ఈ నెల 26వ తేదీ 144 సంవత్సరాల తరువాత వస్తున్న అత్యంత శక్తివంతమైన maha shivatri, మహాకుంభమేళా సమయంలో వచ్చే అరుదైన maha shivatri. మళ్ళీ ఇలాంటి maha shivatri జన్మలో రాదు. ఈరోజు భక్తులు ప్రయాగ్రాజ్లో చివరి అమృత స్నానం చేస్తారు. ఈరోజు ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. ఎంతటి శక్తివంతమైన ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా సరే, ఎవరైతే ఈ చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో ఆ ఇంటికి ఉన్న అన్ని రకాల దరిద్రాలు పోతాయి. ఆ మహాశివుడి అనుగ్రహం నేరుగా మీకు అందుతుంది. ఈరోజు ఎవరైతే ఈ చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో అలాంటి వారికి ఎన్నో రకాల శుభఫలితాలు కలుగుతాయి. నరదిష్టి నరపీడ ఆ ఇంటికి తగలవు. ఆ ఇంట్లో వారికి ఎలాంటి దోషాలు ఉన్నా పోతాయి. అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన maha shivatri రోజు గుమ్మానికి ఏ ఆకులు కట్టుకుంటే మన ఇంట్లో ఉన్న అన్ని రకాల దరిద్ర బాధలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జన్మకో shivatri అనే నానుడి మనకు ఉంది. అంటే ఒక మనిషి 100 సంవత్సరాలు జీవిస్తాడు అనుకుంటే ఆ 100 సంవత్సరాల మానవ జన్మ సార్థకం కావాలి అంటే ఒక్క shivatri సక్రమంగా పరమేశ్వర ఆరాధన చేసి, అర్చించి, జాగరణ చేసి ఆ మహాశివుణ్ణి ధ్యానిస్తే మన జన్మ ధన్యమవుతుందని అర్థం. జన్మలో కేవలం ఒకే ఒక్కసారి maha shivatri రోజు ఉపవాసం జాగరణ చేసి ఆ మహాశివుడికి దగ్గరగా ఉంటే ఇంత పుణ్యం కలుగుతుంటే, మరి ఇంకా మరిన్నిసార్లు maha shivatri వ్రతాన్ని పాటిస్తే ఎంతటి పుణ్యం కలుగుతుందో మీరే అర్థం చేసుకోండి. ముక్తిని ప్రసాదించేది shivatri. maha shivatri చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. శివారాధనలో ఇంతకంటే గొప్ప రోజు లేదు. ఎంతటి గొప్ప రోజు మనకు వస్తుంది కాబట్టి ఆ రోజును సద్వినియోగం చేసుకోవాలి. maha shivatri రోజు జగత్తంతా ఉపవాసం ఉండాలి, తప్పకుండా ఉండాల్సిందే. ఉపవాసం ఉండలేని వారు కొన్ని పండ్లు, పాలు తీసుకొని ఉండాలి. కానీ భోజనం చేయకూడదు, టిఫిన్లు తీసుకోకూడదు. ద్రవ పదార్థాలు మరియు వండనివి తీసుకోవాలి. మీకు శారీరకమైన శక్తి ఉంటే, షుగర్, బీపీ మొదలైన వ్యాధులు లేకపోతే, ఆరోగ్యం బాగుంటే, శరీరం మీ స్వాధీనంలో ఉంటే మీరు ఉపవాసం ఉండండి. ఆ రోజు సూర్యోదయానికి ముందే ఉదయమే లేచి స్నానాదులు చేసి ఉపవాసం ఉండి శివాభిషేకం చేసి రోజంతా శివనామస్మరణతో శివక్షేత్రాలను దర్శించి తప్పకుండా శివాలయానికి వెళ్ళి ఆ రోజు మహాశివుణ్ణి దర్శించి పరమేశ్వరుని అనుగ్రహం ప్రతి ఒక్కరూ పొందాలి. ఇక shivaratri రోజు చేయవలసిన రెండు ప్రధాన విధులు ఏంటంటే, ఒకటి ఉపవాసం, ఇంకొకటి జాగరణ. జాగరణ అంటే మేల్కొని ఉండటం, కళ్ళు తెరిచి ఉండటం మేల్కోవటం కాదు. అంటే ఆ రోజు రాత్రి నిద్రపోకుండా సినిమాలు చూడటం చేస్తే అది నిజమైన జాగరణ అవ్వదు. అంతకన్నా మీరు జాగరణ చేయకపోవటమే మంచిది. ఇలా రాత్రి సినిమాలు చూసి జాగరణ అయిపోయింది, పుణ్యం వస్తుంది అనుకుంటే అదంతా మీ భ్రమే. జాగరణ అంటే శివాలయ సన్నిధిలో ఉండాలి, ఏదైనా మంత్రజపం చేస్తూ ఉండాలి, భజనలు చేస్తూ ఉండాలి, లేదా ఏదైనా దైవ సంబంధిత ప్రవచనం వినాలి. ఏదైనా సరే ఆ మహాశివుడికి సమీపంలో ధ్యానంతో, శివ మంత్రంతో, శివ దర్శనంతో ఈ రాత్రంతా గడపాలి. ఆ మహాశివుని కథలు వినటం చేయాలి. ఇలా రాత్రంతా గడిపి ఉదయమే లేచి మళ్ళీ శివుడికి అభిషేకం చేసుకొని అప్పుడు ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టాలి. లేదా ఒక సద్బ్రాహ్మణుణ్ణి మన ఇంటికి పిలుచుకొని అతడికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి అప్పుడు శివుడికి నివేదన చేసిన ప్రసాదాన్ని స్వీకరిస్తే అది maha shivaratri అవుతుంది. చాలామందికి తెలియని ఒక ప్రత్యేకత ఈ maha shivaratri కి ఉంది. shivaratri రోజు చేయవలసింది ఏమిటి అంటే, శివ ఆవిర్భావం తర్వాత శివ కళ్యాణం తప్పక ఆ రోజు చేయాలి. ఆ రోజు ఆ కళ్యాణ మహోత్సవాన్ని చూసిన భక్తుల సమస్త పాపాలు హరించుకుపోతాయి. కాబట్టి maha shivaratri రోజు ఉపవాసం, జాగరణ ఈ విధంగా తప్పక చేయాలి. ఈ విషయాలు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. తెలియక పొరపాట్లు చేస్తే ఉపవాసం, జాగరణ చేసిన ఫలితం పోతుంది. మాఘమాసం బహుళ చతుర్దశి రోజున వచ్చే maha shivaratri ఆ శివపార్వతులకు ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి maha shivaratri ఎంతో పవిత్రమైన రోజు. ఇక ఎంతో శక్తివంతమైన పవిత్రమైన maha shivaratri రోజు రావి ఆకులను ఇంటి గుమ్మానికి తోరణంలా కట్టుకోవాలి. మేము ప్రతి పండుగకు ఇలా రావి ఆకులను కట్టుకోవటం అందరికీ గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఇది అద్భుత శుభ ఫలితాలు కలిగించే పరిహారం. ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి ఆకులను తెచ్చుకొని మీ ఇంట్లో గుమ్మానికి రావి ఆకులతో తోరణంలా కట్టుకుంటే ఆ ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలా ఆ మహాశివుడు దీవిస్తాడు. పూర్వం ఇలా ఈ పర్వం రోజు రావి ఆకుల తోరణం అందరూ తప్పక కట్టుకునేవారు. అంతేకాదు, మన ఇంటికి రావి ఆకులు రక్షణ కల్పిస్తాయి. దీనికోసం మీరు ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి 11 ఆకులను ఇంటికి తెచ్చుకోవాలి. ఈ 11 ఆకులు మరియు పసుపు ఒక లావు దారం తీసుకోవాలి. దారానికి పసుపు రాసి ఆ దారానికి ఈ 11 ఆకులు కట్టాలి. ఈ తోరణాన్ని గుమ్మానికి కట్టుకోవాలి.
ఈరోజు ఈ విధంగా గుమ్మానికి రావి ఆకులను తోరణంలా కడితే సాక్షాత్తు త్రిమూర్తులు అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మీ ఇంటికి రక్షణ కల్పిస్తారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మీ ఇంటిని, మీ ఇంట్లో వారిని ఈ రావి ఆకులు రక్షిస్తాయి. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టాలు ఉన్నా, ఇంటికి వాస్తుదోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా ఇవన్నీ పోవటానికి ఇది అద్భుత పరిహారం. అంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. ఈరోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన ఈరోజు రావి చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కడతారో ఆ ఇంట్లో వారికి అద్భుత శక్తులు, దేనినైనా సాధించే ధైర్యం, అదృష్టం కలుగుతాయి. ఇలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. ఇలా maha shivatri రోజు రావి చెట్టు ఆకులను కట్టుకోవటం వెనుక ఒక పరమార్థం, రహస్యం ఉంది. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం ఉన్న, విషగాలులు ఉన్న వాటిని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. ఇలాంటి పవిత్రమైన maha shivatri రోజు రావి ఆకులను మన ఇంటికి రక్షణగా కట్టుకోవటం వల్ల ఆ మహాశివుడు ఎంతో సంతోషించి చక్కని ఆరోగ్యాన్ని, సిరి సంపదలను కలిగిస్తాడు. కాబట్టి maha shivatri రోజు ఇంటి గుమ్మానికి రావి ఆకులు కట్టుకోవటం వెనుక పరమార్థం, రహస్యం ఇదే. రావి చెట్టు ఆకుకు అద్భుత శక్తి ఉందని గ్రహించిన మన మహర్షులు ఈ రావి చెట్టు కింద తపస్సు చేసి ఎన్నో ప్రయోజనాలు పొందారు. రావి చెట్టు ఆకుల చివర తోకవలే కొనతేలి ఉండి ఆ ఆకులు గాలి వచ్చినప్పుడు గలగలమంటూ కదులుతాయి. అందుకే ఈ చెట్టును చలదలము అంటారు. అలసిపోయిన వారు రావి చెట్టు కింద విశ్రమిస్తే ఆ ఆకుల కదలిక జోలపాటలా ఉండి త్వరగా నిద్ర పడుతుంది. మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు నీడనే విశ్రమించి నిద్రించేవారు. వారు ఎక్కువ కాలం బ్రతకటానికి ఇది కూడా ఒక రహస్యం. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైందిగా శ్రీమద్భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవటానికి ఇష్టపడతారు. ఎవరైతే రావి చెట్టు మొదళ్లలో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణం చేయటం వల్ల భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది.
రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. పద్మపురాణం రావి చెట్టును విష్ణు స్వరూపంగా తెలియజేసింది. తైత్తరీయ సంహితలో రావి చెట్టును అతి పవిత్రమైన చెట్టుగా చెప్పబడుతుంది. బ్రహ్మవైవర్త పురాణంలో కూడా రావి చెట్టు ప్రస్తావన ఉంది. ఈ చెట్టు శ్రేష్టమైనదిగాను దేవతావృక్షంగాను పురాణాలు రావి చెట్టును అశ్వత్థ వృక్షంగాను పరమ పవిత్రమైనదిగాను చెప్తున్నాయి. గౌతమ బుద్ధునికి రావి చెట్టు కిందే జ్ఞానోదయమైంది కనుక రావి చెట్టును బోధి వృక్షం అని కూడా పిలుస్తారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోధలో కేశవుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకుల్లో హరి, పండ్లలో అచ్యుతుడు ఉంటాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. రావి చెట్టు వృక్షం కింద యజ్ఞాలు, యాగాలు, హోమాలు, వ్రతాలు చేసిన, పురాణాలు చెప్పిన, విన్న సత్ఫలితాలు లభిస్తాయని పురాణ గ్రంథాలు తెలుపుతున్నాయి. maha shivaratri 4 యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని 4 విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. ఈ వీడియోలో మనం maha shivaratri ఏ రోజు, అలానే maha shivaratri రోజు చతుర్దశి తిథి సమయం, నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం, అలానే 4 యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం. ఈసారి చతుర్దశి తిథి సమయం తెలుసుకుందాం. ఈసారి చతుర్దశి తిథి ఫిబ్రవరి 26వ తేదీ ఉదయం 11:08 ప్రారంభమై ఫిబ్రవరి 27వ తేదీ ఉదయం 8:54 వరకు ఉంటుంది. పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది. దీని ప్రకారం చూసుకుంటే ఈ maha shivaratri పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘబహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. దీని ప్రకారం ఫిబ్రవరి 26వ తేదీ ఉదయం 11:08 చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఈ ఫిబ్రవరి 26వ తేదీనే మనమందరం maha shivaratri పర్వదినంగా జరుపుకోవాలి. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన సమయం నిశితాకాలం. దీనినే లింగోద్భవ కాలం అని కూడా అంటారు. ఈరోజు నిశితాకాలం వచ్చి ఫిబ్రవరి 26వ తేదీ అర్ధరాత్రి 12 దాటితే ఫిబ్రవరి 27వ తేదీ వస్తుంది. కావున ఫిబ్రవరి 26వ తేదీ 11:56 PM నుండి ఫిబ్రవరి 27 12:44 AM వరకు ఈ నిశితాకాలం ఉంటుంది. అంటే మొత్తం కాలం 2 ఘడియలు, అంటే 49 నిమిషాల పాటు ఉంటుంది. ఈ 49 నిమిషాల కాలం శివారాధనకు నిర్దేశించింది. maha shivatri రోజు నిశితాకాలం శివారాధన చేయటానికి అనువైనది. ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక maha shivatri జాగరణలో మొత్తం 4 యామముల కాలం, అంటే 4 జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామం లేదా జాము ఫిబ్రవరి 26వ తేదీ సాయంత్రం 6:14 నుండి రాత్రి 9:17 వరకు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాము కాలం వచ్చి ఫిబ్రవరి 26వ తేదీ రాత్రి 9:17 నుండి ఫిబ్రవరి 27వ తేదీ అర్ధరాత్రి 12:20 AM వరకు ఉంటుంది. ఇక రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామం లేదా మూడవ జాముకాలం వచ్చి ఫిబ్రవరి 27వ తేదీ అర్ధరాత్రి 12:20 AM నుండి తెల్లవారుజామున 3:23 AM వరకు ఉంటుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వులు చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామం లేదా నాలుగవ జాముకాలం వచ్చి ఫిబ్రవరి 27వ తేదీ తెల్లవారుజామున 3:23 AM నుండి ఉదయం 6:27 వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అథర్వణ వేదమంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. ఈ 4 యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. maha shivatri ప్రాముఖ్యతను తెలిపే శివపురాణంలోని ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. తెలిసి గాని తెలియక గాని ఆ మహాశివయ్యను ఆరాధిస్తే ఆ భక్తులను ఈశ్వరుడు చల్లగా చూస్తాడు. దీనికి ఉదాహరణే ఈ కథ.
పూర్వకాలంలో కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సకల శాస్త్రాలు తెలిసిన జ్ఞాని, పరమ నిష్ఠాగరిష్ఠుడు. రాజుగారి మన్ననలు పొందాడు. ప్రజలు కూడా ఇతని గురించి గొప్పగా చెప్పుకునేవారు. యజ్ఞదత్తుని భార్య సోమిదమ్మ భర్తకు తగిన భార్య. వీరి కుమారుడు గుణనిధి. వీరికి ఒక్కడే సంతానం కావటం వల్ల అల్లారు ముద్దుగా పెంచుకుంటూ గారాబంగా పెంచారు. గుణనిధిని చదువుకోవటానికి తల్లిదండ్రులు విద్యాభ్యాసానికి పంపారు. కానీ గుణనిధికి చదువుపై శ్రద్ధ లేక చదువు సంధ్యలు మాని సోమరిపోతుగా మారి చెడు స్నేహాలకు అలవాటు పడ్డాడు. ఈ విషయం తల్లికి తెలిసి ఎంతో బాధపడింది. కానీ ఒక్కగానొక్క కొడుకు కావటం వల్ల ఏమీ అనలేకపోయింది. తల్లి ఇతను చెడు సావాసాలు చేస్తున్నా గారాబం చేస్తూనే ఉండేది. తండ్రికి రాజుగారి కొలువులోనే కాలం సరిపోయేది. కుమారుని గురించి పట్టించుకునేవాడు కాదు. ఈ విధంగా గుణనిధి పెరిగి పెద్దవాడయ్యాడు. అతనితో పాటే అతని చెడు అలవాట్లు పెరిగాయి. పరస్త్రీ వ్యామోహం, మద్యపానం, జోదం వంటి వ్యసనాలకు అలవాటు పడ్డాడు. రాత్రి పగలు అనే తేడా లేకుండా చెడు తిరుగుళ్ళు తిరిగేవాడు. ఎప్పుడో ఇంటికి వచ్చి అన్నం తిని మళ్లీ వెళ్ళేవాడు. తండ్రి కుమారుణ్ణి గురించి అడిగితే తల్లి ఏమంటాడో అని భయపడి కుమారుని గురించి మంచే చెప్పింది. కుమారుడు వేద అధ్యయనం చేస్తున్నాడు అని చెప్పేది. చెడు తిరుగుళ్ళు తిరిగి ఇంటికి వచ్చిన కుమారుణ్ణి చూసి తల్లి ఈ తిరుగుళ్ళు మాని చదువుకోమని చెప్పేది. కాని అతను వినేవాడు కాదు. పుత్రప్రేమ వల్ల అతను అడిగినంత డబ్బు ఇచ్చి పంపేది. ఆ డబ్బుతో జోదమాడేవాడు గుణనిధి. ఇంట్లో డబ్బులు తల్లిదండ్రులకు తెలియకుండా కూడా తీసుకునేవాడు. ఇలా ఉండగా ఒకరోజు తల్లిని డబ్బు అడగగా తల్లి ఇవ్వలేదు. అంతటా గుణనిధి తల్లికి తెలియకుండా లోపల పెట్టెలో ఉన్న వజ్రపు ఉంగరాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. గుణనిధి ఆ ఉంగరాన్ని జోదంలో పెట్టి ఓడిపోయాడు. గెలిచినవాడు ఆ ఉంగరాన్ని పెట్టుకొని రాజవీధిలో పోతుండగా గుణనిధి తండ్రి అయిన యజ్ఞదత్తుడు చూశాడు. వెంటనే అతన్ని ఆపి, ఈ ఉంగరం నీకు ఎలా వచ్చింది? ఈ ఉంగరం నీకెవరిచ్చారు? నిజం చెప్పకపోతే రాజుగారి దగ్గరకు తీసుకువెళ్లి శిక్షిస్తాను అన్నాడు. ఆ మాటలకు భయపడ్డ జోదరి నిజం చెప్పాడు. నిజం తెలుసుకున్న యజ్ఞదత్తుడు నీరుగారిపోయాడు. ఎంతో దుఃఖించాడు. అతనికి కొంత ధనం ఇచ్చి ఆ ఉంగరాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. భర్త ఇంటికి రాగానే కాళ్లకు నీళ్లు ఇచ్చింది భార్య. ఇదంతా ఆలోచించిన యజ్ఞదత్తుడు కళ్ళు తిరిగినట్లు నేల మీద కూలబడ్డాడు. భార్య అతని కాళ్ళు కడిగి, స్వామి ఏమిటి అలా ఉన్నారు అని అడిగింది. యజ్ఞదత్తుడు కొద్దిగా తేరుకొని, రాజుగారు నాకు బహూకరించిన వజ్రపు ఉంగరం ఏది అన్నాడు. దానికి భార్య పెట్టెలో భద్రంగా ఉంది అంది. అయితే తీసుకురా అని యజ్ఞదత్తుడు అన్నాడు. దానికి భార్య, ముందు స్నానం చేసి భోజనం చేయండి, ఆ ఉంగరం ఎక్కడికి పోదు అని మాట దాటవేయబోయింది. దానికి కోపించిన యజ్ఞదత్తుడు, ఓసి పాపిష్టిదానా, నిజం చెప్పు, నీ కొడుకు వేదమంత్రాలు చదువుతున్నాడా? అసలు గురువు దగ్గరకు వెళ్తున్నాడా? స్నానము, సంధ్యావందనం, జపము, అగ్నిహోత్రము ఈ మాటలైనా వాడికి తెలుసా? నీ మాటలు నిజమని ఇంతకాలం నమ్మాను. నీ మూలంగా ఈరోజు నా పరువు ప్రతిష్టలు పూర్తిగా పోయాయి. ఎంత పని చేశావు అని గద్దించాడు. భార్య మారుమాట అనక కంటతడి పెట్టింది. ఈ విషయం గుణనిధికి తెలిసి ఇంటికి వెళ్లే ధైర్యం లేక ఏం చెయ్యాలో తోచక ఊరు వదిలి పారిపోయాడు. ఇక నా జీవితం ఎలాగా అని ఆలోచిస్తూ ఒక గ్రామం చేరాడు. ఆ ఊళ్ళో ఒక శివాలయం ఉంది. ఎక్కడికి వెళ్లాలో తెలియని గుణనిధి ఆ శివాలయంలోకి వెళ్ళాడు. ఆ రోజు maha shivatri. ఆ రాత్రంతా భక్తులు అక్కడకు చేరి భజనలు చేస్తున్నారు. గత 2 రోజులుగా భోజనం చేయలేదు గుణనిధి. నీరసించిపోతుంది శరీరం. నిద్రపోవాలంటే అంతా భజనగోలగా ఉంది. ఇంతలో భక్తుల పూజలు పూర్తయ్యాయి. భగవంతునికి నివేదనలు చేశారు. వారంతా ఆ రోజు ఉపవాసం ఉన్నారు కాబట్టి ఏమీ తినలేదు. తెల్లవారబోతుంది. భక్తులు స్నానం సంధ్యలు పూర్తి చేసుకోవటానికి బయటకు వెళ్లారు. ఆలయంలో ఎవరూ లేరు. దేవుని విగ్రహం దగ్గర అనేక రకాల తినే పదార్థాలు ఉన్నాయి. ఘుమఘుమల వాసన వస్తున్నాయి. పైగా ఆకలి బాధతో ఉన్నాడు. గుణనిధి మెల్లగా లేచి గర్భాలయంలోకి ప్రవేశించాడు. ఇంతలో అక్కడ దీపారాధన కొండెక్కి వెలుతురు కనిపించలేదు. దాంతో తన పైనున్న బట్టను చింపి నూనెలో ముంచి వెలిగించాడు. ఆ వెలుతురులో ప్రసాదాలున్న పాత్రలను చేతిలోకి తీసుకున్నాడు. ఇంతలో బయట నుండి ఎవరో వస్తున్న అలికిడి విని పారిపోబోయాడు. అతన్ని చూసిన భక్తులు దొంగ దొంగ అని అరిచి పట్టుకోవటానికి ప్రయత్నించారు. ఆ కంగారులో గర్భగుడి బయటకు వచ్చి అక్కడ ఉన్న నందీశ్వరుని మీద పడి తలకు గాయమై క్షణాల్లో మరణించాడు. ఇంతలో గుణనిధి ప్రాణాలు తీసుకుపోవటానికి యమదూతలు వచ్చారు. అదేవిధంగా అతని కోసం శివభటులు కూడా వచ్చారు. ఇతను పాపి, జోదరి, దొంగ కాబట్టి యమలోకానికి రావాలి అన్నారు యమకింకరులు. దానికి శివభటులు maha shivatri రోజు ఉపవాసం ఉన్నాడు, రాత్రంతా జాగారం చేశాడు, పైగా తెల్లవారకుండానే ప్రాణాలు కూడా వదిలాడు, కాబట్టి కైలాసానికి రావాలి అన్నారు. ఈ రకంగా వారిద్దరి మధ్య వాదోపవాదాలు జరుగుతుండగా ఆకాశం నుండి దివ్య విమానం ఒకటి వచ్చింది. అప్పుడు శివదూతలు, ఓ యమభటులారా, లోకంలో ఎవరైనా సరే తెలిసిగాని తెలియకగాని maha shivatri రోజు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసినట్లయితే వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఇతను ఆ రెండు పనులు చేశాడు, పైగా maha shivatri రోజు మరణించాడు. కాబట్టి ఇతనికి శాశ్వతంగా కైలాసంలో ఉండే యోగ్యత లభించింది. అందుచేత గుణనిధిని కైలాసానికి తీసుకుపోతున్నామంటూ అతన్ని దివ్య విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుపోయారు. గుణనిధి కైలాసంలో చాలా కాలం ఉండి తరువాత కళింగ దేశపు రాజకుమారుడిగా జన్మించాడు. ఇతని పేరు ఆరిందముడు. ఇతను గొప్ప శివభక్తుడు. శివాలయాలు కట్టించాడు, యజ్ఞ యాగాలు చేశాడు, నిత్య అన్నదానం చేశాడు. చివరకు అష్టాక్షరీ మంత్రం జపిస్తూ ప్రాణాలు వదిలాడు. తరువాత గుణనిధి కుబేరునిగా పుట్టి రావణుని చేతిలో ఓడి లంకానగరాన్ని పోగొట్టుకున్నాడు. తరువాత అతను కాశీనగరం చేరి అన్నపానీయాలు విసర్జించి శివుని గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన ఆ మహాశివుడు అలకాపురి పట్టణాన్ని ఇచ్చాడు. కుబేరుణ్ణి యక్షులకు నాయకుడిగా చేశాడు. అంతేకాదు, కుబేరుణ్ణి ఆ మహాశివుడు నవనిధులకు అధిపతిగా చేశాడు. కాబట్టి గుణనిధి ఎంత చెడ్డవాడైనా maha shivatri రోజు ఉపవాసం జాగరణ వల్ల, ఈశ్వరానుగ్రహం వల్ల కుబేరుడైనాడు. ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పినా సకల శుభాలు కలుగుతాయి.